Hi friends, welcome to Telugu Yuvaraitu YouTube channel. నేను మీ రవి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా కీర తోట. ఇది పూర్తిగా మన కన్సల్టెంట్లో ఈ సాగు చేయడం జరుగుతుంది. ఇక్కడ కనపడే ప్రతి ఒక్క ఫీల్డ్ కూడా టమాటా ఫీల్డ్ కావచ్చు, ఇక ఈ రైతు సాగు చేసే టమాటా ఫీల్డ్ కావచ్చు, కీరా ఫీల్డ్ కావచ్చు, టోటల్గా మన కన్సల్టెన్సీలో అంటే మన ఆధ్వర్యంలో సాగు చేయడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూసిన కీరదోస తోట వచ్చేసి నెల రోజుల తోట. దీనికి ఇప్పటి వరకు ఎటువంటి కెమికల్స్ కానీ, ఎటువంటి ఫంగిసైడ్స్ కానీ, ఎటువంటి కెమికల్స్ అనేది వాడలేదు. ప్యూర్గా ఆర్గానిక్లో అంటే 100% IPM పద్ధతిలో ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్లో ఈ పంటను సాగు చేయడం జరుగుతుంది. దీనికి మన కల్చర్లో అయినటువంటి EPB, EPF wilt culture, అంటే విల్ట్ కోసం ఈ నెలలో గతంలో విల్ట్ చాలా ఎక్కువగా ఉండేది, నిమటోడ్ సమస్య అధికంగా ఉండేది. దానికి విల్ట్ కల్చర్, అలాగే పైపాటుగా ఈ ఎటువంటి ఫంగస్ వీటికి ఒక తీగజాతి పంటల్లో మనకు ఫంగస్ అనేవి ఎక్కువగా వస్తుంటాయి. డౌనింగ్ విల్ట్ కావచ్చు, లీఫ్ స్పాట్ కావచ్చు, ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ వస్తాయి. మనకు గడిచిన 10 రోజుల నుంచి కంటిన్యూషన్లో రెయిన్స్ రావడం జరగడం వల్ల సన్లైట్ అనేది తక్కువగా ఉంటుంది పాలి హౌస్లో. అలాంటి టైంలో కూడా మనకు లీఫ్ మైనర్ కానీ, లీఫ్ స్పాట్ కానీ, డౌన్ మిల్లు కానీ చాలా ఎక్కువగా వస్తుంది. కానీ ఇక్కడ మీరు తోటను గమనించినట్లయితే ఎక్కడ కూడా డౌన్ మిల్లు కానీ, లీఫ్ మైనర్ కానీ ఏది కూడా లేదు. తోట అనేది ఎంత నీట్గా ఉందో మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఎగుర్ల దగ్గర నుంచి కూడా ఇప్పుడు ఎగురులు ఆగిపోయినట్టు, గ్రోత్ ఆగిపోయినట్టు కూడా ఎక్కడేం లేదు. ఖచ్చితంగా దాని యొక్క గ్రోత్ అనేది సస్టైన్గా ఉంది. మనకి ఇప్పుడిప్పుడే పిందెలు కూడా పడుతున్నాయి. పిందెలు కూడా మాడిపోవడం, రాలిపోవడం లాంటి సమస్య కూడా అస్సలు లేదు. దీనికి వాడిన మేనేజ్మెంట్ వచ్చేసి మొక్క నాటిన మొదటి 4 రోజులకి హ్యూమిక్ యాసిడ్ సాయిల్ అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆరో రోజు ప్లాంట్ బూస్టర్ డ్రెంచింగ్ చేయడం జరిగింది. తర్వాత విల్ట్ కల్చర్ ఇవ్వడం జరిగింది. కంటిన్యూషన్లో ఒక వారం ఒక 4 రోజులకు విల్ట్ కల్చర్, తర్వాత ఒక 4 రోజులకు మన ఈపీబీ, ఒక 4 రోజులకు ప్లాంట్ బూస్టర్, ఈ విధంగా ఇచ్చుకుంటూ రావడం జరిగింది. ఇప్పటికి 2 సార్లు ప్లాంట్ బూస్టర్ ఇవ్వడం జరిగింది. 3 సార్లు ఈపీబీ
ఈపీఎఫ్
స్ప్రేయింగ్ కాదు, సాయిల్ ఈపీఎఫ్ ఈపీబీ ఈపీబీ సాయిల్లో 3 సార్లు ఈపీబీ ఇవ్వడం జరిగింది.
సాయిల్ 3 సార్లు. ఈపీబీ.
2 సార్లు విల్ట్ కల్చర్ ఇవ్వడం జరిగింది. ఒకసారి హ్యూమిక్ యాసిడ్ ఇవ్వడం జరిగింది మొక్క నాటినప్పుడు. ఒక మొక్క యొక్క వేరు వ్యవస్థ కూడా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మధ్య వరకు కూడా చాలా ఎక్కువగా వేరు వ్యవస్థ అనేది వచ్చింది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసి ఇక్కడ కూడా వేరు ఉంది చూసారా. మొక్కకు జానడు దూరంలో, ఈ మొక్కకు జానడు దూరంలో ఇక్కడ వరకు కూడా వేరు వ్యవస్థ అనేది చాలా ఎక్కువగా రావడం జరిగింది. మొక్క కూడా ఎటువంటి పెస్ట్ అనేది రాకుండా పైపాటుగా ఈపీఎఫ్ స్ప్రే చేస్తుంది. ఇప్పటి వరకు దీనికి వన్ అండ్ ఓన్లీ ఈపీఎఫ్ తప్ప ఎటువంటి కెమికల్ కానీ ఏది కూడా కనీసానికి ఈపీబీ కూడా స్ప్రే చేయలేదు. ఓన్లీ ఈపీఎఫ్ స్ప్రే చేయడం అనేది. బయట ఉన్న టమాటా తోట కూడా ఫోటో పెడతాను, దానికి కూడా ఈపీఎఫ్ మాత్రమే స్ప్రే చేయడం జరిగింది. సాయిల్ అప్లికేషన్లో ప్లాంట్ బూస్టర్ ఈపీబీ ఇవ్వడం జరిగింది. ఎటువంటి కెమికల్స్ అయితే వీటికి వాడలేదు. వీటి యొక్క మీరు ఫర్టిగేషన్ వెళ్ళే ట్యాంకులు కూడా మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, వీటి నుంచే వీటికి ఫర్టిలైజర్స్ అనేవి వెళ్ళడం జరుగుతుంది. మీకు ఇంత నాణ్యమైన పంట అతి తక్కువ ధరలో, అతి తక్కువ పెట్టుబడిలో పండించడానికి తెలుగు యువ రైతు టీం అనేది మీకు ఖచ్చితంగా సపోర్ట్గా ఉంటుంది. ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ IPMలో తక్కువ కాస్ట్లో రోగాలు అనేది రాకుండా కాపాడుకున్నప్పుడు 100% పెట్టుబడి అనేది తగ్గుతుంది. రోగం వచ్చిన తర్వాత మందు కొట్టడం కాదు, రోగం రాకుండా సరైన న్యూట్రియంట్ మేనేజ్మెంట్ చేసినప్పుడు ఖచ్చితంగా సెల్ఫ్ హీలింగ్ పవర్ అనేది ప్రతి ఒక్క జీవికి ఉంటుంది. సొంతంగా తన తాను కాపాడుకోవడానికి సెల్ఫ్ హీల్ అనేది ఒకటి ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి జీవికి, భూమి మీద పుట్టిన ప్రతి జీవికి ఉంటుంది.
ఆ విధంగా మేము న్యూట్రియన్ మేనేజ్మెంట్ చేస్తాము. ఆ న్యూట్రియన్ మేనేజ్మెంట్ వల్ల మనకు మొక్కలు అనేవి సాధ్యమైనంతగా రోగాల బారిన పడవు. రోగాల బారిన పడినా కూడా మన బ్యాక్టీరియల్ కల్చర్ తోటి వాటిని కంట్రోల్ చేయడానికి సాధ్యమైనంతగా అనుకూలత ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా 100% తోటి రైతుకు షేర్ చేయండి. మీకు ఉపయోగపడకపోవచ్చు, కానీ ఇదే పద్ధతి రైతు బాగుంటేనే, నీ పక్క రైతు బాగుంటేనే నువ్వు బాగుంటావు, నా పక్క రైతు బాగుంటేనే నేను బాగుంటాను. స్వార్థాన్ని వీడండి. రైతన్నలో ఉన్న ఈ స్వార్థం వీడిపోయినాడే రైతన్న జీవితం అనేది బాగుపడుతుంది. నేనైతే ఇది బలంగా నమ్ముతాను. ప్రతి ఒక్క రైతుకు చేరే విధంగా షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా ఒక 4-5 వీడియోలు చూసి కంటెంట్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా పద్ధతిని పాటించండి. 100% మీకు మా నాణ్యమైన దిగుబడులు తీయడానికి తెలుగు యువరైతు టీం, రవీందర్ రెడ్డి మాత్రమే కాదు ఇక్కడ ఉండేది, తెలుగు యువరైతు టీం ఉంటుంది ఇక్కడ వెనకాల. మీకు దగ్గరలో ఉన్న వ్యక్తి మీకు కన్సల్టెంట్ చేస్తాడు. 100% మీకు మంచి దిగుబడులు తీయడానికి ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. జై హింద్, జై జవాన్.